శ్రీశైలంలోని మల్లికార్జున అన్నసత్రంలో ఐదు మంది సిబ్బందిపై పోలీసులు కేసు నమోదు చేశారు. భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా పవిత్రమైన పుణ్యక్షేత్రం పరిధిలోని మల్లికార్జున అన్నసత్రంలో ఐటెం సాంగ్లకి డాన్సులు వేసి దేవాదాయ ధర్మాదాయ చట్టం ఉల్లంఘించిన మల్లికార్జున సత్రం సిబ్బందిపై చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ ఫిర్యాదు చేశారు. అయితే విచారణ చేసిన శ్రీశైలం సీఐ గంగనాథ్ బాబు కేసు నమోదు చేశారు. డిసెంబర్ ముప్పై ఒకటిన అర్ధరాత్రి వింత వైఖరి, వినూత్న డాన్సులతో, సినిమా పాటలతో, నిబంధనకి విరుద్ధంగా వికృత చేష్టలతో, డాన్సులు, స్టెప్పులతో ఎంజాయ్ చేసిన వీడియోలు వైరల్ అయ్యాయి. శ్రీశైలం దేవస్థానం పరిధిలో రీల్స్ చేయటం, డాన్సులు వేయటం చట్ట విరుద్ధమని, అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు ఉంటాయని ఈవో శ్రీనివాసరావు హెచ్చరించారు. దేవాలయాల పరిధిలో నూతన ఆంగ్ల సంవత్సర వేడుకలు నిర్వహించుకోకూడదు అనే నిబంధన సత్రం సిబ్బంది తుంగలో తొక్కి వికృత చేష్టలతో కూడిన డాన్సులు చేస్తూ నూతన సంవత్సర వేడుకలు నిర్వహించారు. అయితే స్టెప్పులతో డాన్సులు చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దీంతో శ్రీశైలం పోలీసులు కేసు నమోదు చేయడంతో మల్లికార్జున సత్రం చైర్మన్ శ్యామ్ స్పందించారు. మల్లికార్జున సత్రంలో భక్తుల భక్తి భావాలకు భంగం కలిగించిన సిబ్బందిపై చర్యలు తీసుకున్నామని, ఐదు మంది సిబ్బందిని ఈవో శ్రీనివాసరావు ఆదేశాలతో విచారణ జరిపి విధుల నుంచి వారిని తొలగించినట్టుగా సత్రం చైర్మన్ శ్యామ్ మీడియాకు వెల్లడించారు.
ఓం నమ శివాయ. నా పేరు మిడిదిడ్డి శ్యామ్ సుందర్, శ్రీశైల మల్లికార్జున అన్నసత్ర సంఘం అధ్యక్షుడిని. ముప్పై ఒకటో తేదీ రోజు మా యొక్క సత్రంలో రాత్రి నూతన సంవత్సర వేడుకలు కేక్ కట్ చేసి కొన్ని సినిమా పాటలకు డ్యాన్సులు చేయడం జరిగింది. శ్రీశైల క్షేత్రంలో ಇಲ್ಲಿ నూతన సంవత్సర వేడుకలు జరుపుకోవడం నిషిద్ధమని తెలియక కొంతమంది స్టాఫ్, మేనేజర్ ఆ రోజు అందుబాటులో లేనందువలన వాళ్ళకి తెలియక పొరపాటుగా చేయడం జరిగింది. దాన్ని ఇమీడియట్గా మా దృష్టికి వచ్చిన వెంటనే మేము శ్రీశైలం ఇచ్చేసి ఆ స్టాఫ్ను ఇమీడియట్ విధుల నుంచి తొలగించడం జరిగింది. ఇంకోసారి ఇలాంటి కార్యక్రమాలు క్షేత్ర పరిధిలో క్షేత్రానికి భంగం కలిగించే కార్యక్రమాలు ఏవి జరగకుండా కట్టుదిట్టమైన చర్యలన్నీ కూడా తీసుకుంటున్నాం. దీనికోసం మేము ఎంతో చింతిస్తూ ఇక్కడ ఒక హోమం కూడా చేయడానికి తలపెట్టడం జరిగింది. ఓం నమస్తే.
శ్రీశైల మహాక్షేత్ర పరిధిలో ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు అమల్లో ఉంటుంది. శ్రీశైల క్షేత్రం హిందూ దేవాలయము. అందువలన ఇక్కడ అన్యమత ప్రచారం కానీ, అన్య మతాలకు సంబంధించినటువంటి కార్యకలాపాలు నిర్వహణ కానీ, అన్యమత చిహ్నాలను ధరించి ఉండటం కానీ లేదా ప్రదర్శించడం కానీ, అదేవిధంగా అన్యమత ప్రచారానికి సంబంధించినటువంటి లేదా ప్రసారానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి సాహిత్యం కానీ లేదా వీడియోలు లాంటివి ఏవి కూడా ఈ యొక్క దేవాలయం పరిసరాల్లో ఎక్కడా కూడా వాటిని వాడటం కానీ కలిగి ఉండటం కానీ పూర్తిగా నిషేధించడం జరిగింది. అదేవిధంగా ఈ శ్రీశైల క్షేత్రంలో ఎక్కడైనా సరే మందు.